నమస్కార్ ఫ్రెండ్స్. ఈ మధ్య చాలా మందికి D vitamin, B twelve, haemoglobin, iron, ferritin and then magnesium, omega three ఇవన్నీ తక్కువ ఉంటాయి అనమాట. ఎన్ని బ్లడ్ టెస్ట్ చేసుకుని చాలా ఖర్చు అవుతాయి. కానీ ఎప్పుడైతే ఎవరికైతే నీరసంగా ఉంటాం, లేకపోతే జుట్టు రాలిపోవడం కానీ, కొంచెం తిన్నా కూడా అంత శక్తి లేకపోవడం అంటే కారణం ఏంటంటే ఇవి ఏదో తక్కువ ఉండొచ్చు. బెస్ట్ టెస్టులు చేయించుకోండి. డి విటమిన్ వచ్చేసి the best optimal sixty to hundred ఉండాలి. చాలా ల్యాబ్ అని చెప్తాడు థర్టీ టు హండ్రెడ్ అంటారు, కానీ sixty to hundred maximum eighty ninety hundred వచ్చినా బెటర్. చాలా మందికి ఇప్పుడు నైన్ ఎయిటీ పర్సెంట్ పీపుల్కి బిలో ట్వంటీ బిలో థర్టీ ఉంటుందన్నమాట. కనుక మీరు ఏం చేయాలి, D rise sixty thousand I U ఇదే ముందు అవసరం లేదు, ఏదైనా సిక్స్టీ థౌజండ్ ఐయు ఇది దాని యొక్క పవర్ అనమాట. అది కొనుక్కోండి. అది కొనుక్కొని ఎలా చేసుకోవాలో వారానికి ఒకటి చొప్పున ఎనిమిది వారాలు వేసుకోండి. అది ఏం చేస్తారంటే భోజనంతో పాటు మధ్యాహ్నం భోజనంతో పాటు భోజనంలో నెయ్యి వేసుకోండి. వేసుకొని వారంకి ఒకటి చొప్పున ఎనిమిది వారాలు వేసుకోండి. ఆ తర్వాత లైఫ్ లాంగ్ వేసుకోండి. ఇది ఇంపార్టెంట్. వీలైతే ఏం చేయాలి, కొంచెం మనకి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె రాసుకొని ఎండలో పదకొండు పన్నెండు గంటల లోపు మధ్యలో ఉండాలన్నమాట. Eleven o'clock to twelve o'clock లోపు నైట్, సారీ మధ్యాహ్నం మధ్యాహ్నం లెవెన్ టు ట్వెల్వ్ ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి. కానీ ఇప్పుడు ఎండాకాలం కనుక కష్టం. ఏం చేస్తారంటే తల మీద ఒక గుడ్డ వేసుకోండి, వెళ్ళి చూడండి ఉండండి బయట. కానీ ఇది ఇంపార్టెంట్, ఎయిట్ వీక్స్ కంపల్సరీ చేసుకోవాలా. తర్వాత లైఫ్ లాంగ్ మంత్లీ ఒకటి వేసుకోవాలన్నమాట. చాలామందికి బీ ట్వెల్వ్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. బీ ట్వెల్వ్ ఎంత ఉండాలి, వాళ్ళు two ninety to nine hundred అంటారు. చాలామందికి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉంటుందన్నమాట. అది six hundred to nine hundred ఉండాలి. Best eight hundred nine hundred వస్తే బెటర్. బీ ట్వెల్వ్కి జనరల్గా వెజిటేరియన్స్ తక్కువ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే తక్కువ త్రీ హండ్రెడ్ ఉంటుందో ఇంజెక్షన్ చేయించుకోవడం ఇంపార్టెంట్. న్యూరాన్ ప్లస్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, ఒక ఆరు ఇంజెక్షన్ చేయించుకోండి. ఆరు ఇంజెక్షన్ చేయించుకోవడం వల్ల ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతారు. తర్వాత మీరు ఈ ట్యాబ్లెట్ వేసుకోవచ్చు అనమాట. మికోడర్ అనేది ఇది fifteen hundred M C G. Neurobion fourteen ఒక ట్యాబ్లెట్ వస్తుంది, కానీ దానిలో అంత పవర్ ఉండదు. జనరల్గా నేను అబ్జర్వ్ చేసిందంటే ఈ డి బీ ట్వెల్వ్ కూడా అంతగా అబ్జర్వ్ అవ్వట్లా జనాలు. ఎందుకంటే వాళ్ళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా గట్ హెల్త్ సరిగ్గా లేకపోయినా కూడా అవ్వదు అనమాట. కనుక సప్లిమెంట్ వేసుకోండి. ఈ ఇంజక్షన్లు ఏం చేయొచ్చు అంటే రెండు రోజులకు ఒక చొప్పున ఆరు ఇంజక్షన్లు, ఇది న్యూరాన్ ప్లస్ అనే ఇంజక్షను ఇవి పెట్టుకొని కనుక్కోండి, మీరు డాక్టర్ని కనుక్కోండి. తర్వాత ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది అన్నమాట. చాలా మందికి ఎయిట్ నైన్ ఉంటుంది. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా కూడా మన శక్తి ఉండదు. తర్వాత ఐరన్ లెవెల్ ఉండాలి sixty to one forty, best ఒక hundred hundred one hundred twenty ఉండాలి. చాలా మందికి ఇరవై ముప్పై ఉంటుంది. ఫెరిటిన్ లెవెల్స్ అది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఈ తక్కువ ఉంటే ఈ ట్యాబ్లెట్లు వేసుకోండి. ఇది particular carbonyl iron zinc sulphate folic acid అని క్యాప్సూల్ ఉన్న ఈ ట్యాబ్లెట్ డాక్టర్లు కనుక్కొని వేసుకోండి. ఆ తర్వాత చాలా మందికి కూడా ఈ ఒమేగా త్రీ తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకని తక్కువ ఉంటుంది ఒమేగా త్రీ?
మనం తినేటువంటి ప్రాసెస్ ఫుడ్స్లో, ఈ రిఫైన్డ్ ఆయిల్స్లో ఒమేగా సిక్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. Omega six to omega three one to one ratio ఉండాలి. At least four to one okay. కానీ ఇప్పుడు జనాలకి పదిహేను ఇరవై టు is to one ఉంటుంది అనమాట. దానివల్ల మనకి ప్రాబ్లం, గుండె జబ్బులు వచ్చే ప్రాబ్లం ఉంటాయి, గుండె ప్రాబ్లం వచ్చే ప్రాబ్లం ఉంటాయి అనమాట. కనుక దీనికి కూడా ఈ ట్యాబ్లెట్ చూసుకునేది. ఇవన్నీ కూడా మనకి న్యూ జనరిక్ మెడిసిన్ తక్కువ రేటు దొరుకుతుంది. ఇది చూడండి, flax seed oil, omega three, omega six, ఇదే బ్రాండ్ అవసరంలా. ఇది చూపించిన వాళ్ళకి దీని ప్రకారం తీసుకోండి. తర్వాత అట్లనే మ్యాగ్నీషియం కూడా చాలా మంది తక్కువ ఉంటుంది. Optimum levels one point seven to double two point two. ఎవరికైతే మ్యాగ్నీషియం తక్కువ ఉంటుందో వాళ్ళకి నిద్ర అది పట్టదు. కనుక ఈ ఆ ఈ విటమిన్స్, ఈ డి విటమిన్, బి ట్వెల్వ్, తర్వాత హిమోగ్లోబిన్ తగ్గించుకున్న iron, omega six to three ఈ ట్యాబ్లెట్లు, తర్వాత మ్యాగ్నీషియం, ఈ సప్లిమెంట్లు వేసుకోవడం వల్ల మంచిది అనమాట. మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసుకోండి, మీరు అందరూ తెలుసుకోండి ఇవన్నీ. Thank you very much. మీరందరూ కూడా మన దినచర్య థర్టీ Wellness Secrets లో టెన్ డైలీ రాంగ్ హ్యాబిట్స్ ఆపేయాలి. ఆ తర్వాత బ్లడ్ టెస్ట్ చేసుకొని మీ లెవెల్స్ ఎంతో తెలుసుకోవాలి. తెలుసుకుని హెల్త్ స్కోర్ తయారు చేసుకోండి. ఆ తర్వాత ఈ సప్లిమెంట్స్ డాక్టర్ సలహా ప్రకారం ఫాలో అవ్వండి. నేనేం డాక్టర్ని కాదు, I'm just giving you some suggestions. తర్వాత ఈ ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్, తర్వాత మ్యాగ్నీషియం అన్నీ వేసుకోండి. Thank you very much for listening to this. I appreciate your time. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి.